నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. Jonna rava upma taste అయితే చాలా బాగుంటుంది. చాలామందికి దీని రుచి తెలియక వద్దు అంటారు, కానీ ఈ జొన్న రవ్వ upma వెయిట్ లాస్కి భలే బాగా పనిచేస్తుందండి. పిల్లలకు కూడా చాలా చక్కగా పెట్టచ్చు. చాలా రకాల ఉప్మాలు తిని మనకు బోరు కొట్టినప్పుడు ఈ ఒక్కసారి ఈ ఉప్మాని ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎక్కువ ప్రాసెస్ కాకుండా సింపుల్ ప్రాసెస్లో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది ఇంత కొంచెం తిన్నా చాలండి, కడుపు నిండినట్టు ఉంటుంది కాబట్టి చాలాసేపు వరకు ఆకలి అనేది వేయదు. అందుకోసమనే వెయిట్ లాస్ అయితే అవుతాము. మరి టేస్టీ జొన్న రవ్వ ఉప్మాని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇంట్లో చేసుకోవడానికి కొలతకి మీరు ఏ గ్లాస్ అన్నా తీసుకోవచ్చండి. నేను చిన్న గ్లాస్తో ఒక 2 గ్లాసులు అయితే జొన్న రవ్వను తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని మినపప్పు, శనగపప్పు వేసుకోండి. అలాగే ఆవాలను కూడా వేసుకొని ఇవి కొంచెం లైట్గా కలర్ మారిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లాన్ని కూడా వేసుకోండి. మీరు ఏ విధంగా ఎంత కారం తింటారో అంత కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు వేసేసుకొని ఇదంతా కొంచెం లైట్గా కలర్ మారిన తర్వాత 2 గ్లాసులు మనం జొన్న రవ్వ తీసుకున్నాం కదండి. 2 గ్లాసుల జొన్న రవ్వకి 4 గ్లాసులు సరిపోతాయి అన్నమాట. అంటే మనం తీసుకున్న రవ్వను బట్టి. అదే కొంచెం పెద్ద రవ్వ అనుకోండి 6 గ్లాసులు వేసుకోవాలి. మాది కొంచెం చిన్న రవ్వ కాబట్టి మేము 2 గ్లాసులకి 4 గ్లాసులు వాటర్ మాత్రమే వేసుకున్నామండి. ఇలా వేసేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కలిపేసుకొని ఈ విధంగా మరిగిన తర్వాత వాటర్ అనేది ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకోండి. దీన్ని అంతటిని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లోనే మనకి మనం వేసుకున్న రవ్వ ఉడికేంత వరకు ఉడికించుకుంటే మన టేస్టీ టేస్టీ జొన్న రవ్వ upma అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. పొడి పొడిగా కన్నా ఈ విధంగా జారుడుగా చేసుకుంటే ఇంకా తినాలనిపిస్తుంటుంది. ఆ స్మెల్కి ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంటుందండి. చాలా సింపుల్ రెసిపీ. వెయిట్ లాస్ అవ్వాలనుకున్నారు మార్నింగ్ సెక్షన్లోని ఈ విధంగా ఉప్మానైతే చేసుకొని తినండి. ఈవినింగ్ సెక్షన్లో 6 o'clock లోపే ఈ ఉప్మాని చేసుకొని తింటే సరిపోతుందండి. చాలా బలం, పిల్లలకైనా పెట్టచ్చండి. ఇది కొంచెం తింటే మనకి కడుపు నిండిన భావన ఉంటుంది కాబట్టి తొందరగా ఆకలి అనేది వేయదు. మరి నేను చేసిన ఈ జొన్న రవ్వ upma రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నేను మీ స్వప్న.